ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ఎనభై ఆరో కీర్తన పన్నెండో వాక్యం. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళ అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దైవజనుడు దావీదు గారి ప్రార్థన. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. పాతాళ అగాధం, పాతాళం, పాతాళంలో అగాధం. పాతాళంలో చాలా భాగాలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు వాటిని ధ్యానం చేయొచ్చు. పాతాళంలో దావీదు గారు మాట్లాడే కాలానికి రెండు భాగాలు ఉన్నాయి. అబ్రహాము రొమ్మనబడింది, భక్తిహీనులు ఉండేది, రెండు స్థలాలు. ఈ మధ్యలో అగాధం ఉంది. అటోళ్ళు ఇటు రావటానికి లేదు, ఇటోళ్ళు అటు పోవటానికి లేదు. అది లూకాసువార్తలో ప్రభువారు స్పష్టంగా ఒక చరిత్రని ఉపమాన రూపంగా చెప్పారు. అది చరిత్ర. వాళ్ళంతా రియల్ పర్సన్స్. ధనవంతుడు రియల్ పర్సన్. యూదుల చరిత్ర గ్రంథంలో అతని పేరుంది, డివిషస్ అతని పేరు. లాజరస్ పేదవాడి పేరు. ఇవన్నీ సత్య సంబంధమైన మాటలే. ప్రభువారు అతని పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడలా. అతను ఎవరో కాదు, ఇశ్రాయేలీయుడే. అది ఎప్పుడైనా ప్రభు అనుమతిస్తే మాట్లాడవచ్చు. అగాధం. దైవజనుడు దావీదు గారు ఎప్పటి నుంచి విశ్వాసి? తల్లి దగ్గర స్తన్యపానం చేయుచుండగానే విశ్వాసం నేర్చుకున్నవాడు. తల్లి విశ్వాసంతో ప్రతి చుక్క పాలిచ్చింది. ఇజ్రాయెల్ యొక్క గొప్పతనం అంతకుముందు మీకు తెలియజేశాను, సేవకులు కూడా చెప్పుంటారు. వాళ్ళు ఎప్పుడైతే కన్సీవ్ అవుతారో, గర్భం దాల్స్తారో, కఠినమైన క్యాల్కులేషన్ చేస్తూ ఉంటారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, కఠినమైన మ్యాథ్స్ చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, దేవుడిని గురించి, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాను గురించి శ్రేష్టమైన సంగతులు మాట్లాడుతూ ఉంటారు. ఎవరున్నా ఎవరు లేకపోయినా వాళ్ళంతటా వాళ్ళైనా మాట్లాడుతూ ఉంటారు. డబ్ల్యూ హెచ్ వైహెచ్ యాహ్వే.
Y H W H Yahweh. అది పలకటానికి కూడా నోరు శుభ్రంగా కడుక్కుంటారు, దేవుని నామం ఉచ్చరించకూడదని. దేవుని పిల్లలారా, అంత పరిశుద్ధంగా దేవుని యొక్క నామాన్ని వాళ్ళు ఉచ్చరిస్తూ ఉంటారు. తల్లి గర్భంలో ఉండగానే అందరికి అదే బోధ. వాళ్ళు ఇశ్రాయేలు పక్షంగా దేవుడు చేసిన కార్యాలన్నీ ఈ బిడ్డ బయటకు వచ్చేటప్పుడు అన్నీ చెప్తూ ఉంటారు. దావీదు గారి తల్లి నూరిపోసింది, బా గర్భం నన్ను నువ్వు నన్ను చూసేవయ్యా అంటాడు. ఎక్కడికి వెళ్ళాడో చూడండి దేవుని గురించి. అద్భుతమైన సంగతులు రాసినవాడు, శాస్త్రవేత్తలకు తెలియని ఆకాశ మండలంలో ఉన్న సంగతులు రాసినవాడు, సామాన్యుడు కాదు దావీదు గారు అంటే. అసలు దావీదు గారి గురించి మాట్లాడటానికి కూడా నాకు అర్హత లేదు, అంత గొప్పవాడు. చాలాసార్లు చెప్పాను, అద్భుతమైన వ్యక్తిత్వం. ఆయన పాతాళం అగాధం అంటున్నాడు. చూసారా? నిన్నటి దినం నా హృదయానికి ఏకదృష్టి కలుగజేయ, నీ నామానికి భయపడినట్టుగానే మనం ధ్యానం చేసాం. దేవుని యొక్క నామం భయపడకుండా పోతానేమోననే భయం ఉంది. ఆ భయానికి మన హృదయంలో భయం రావాలంటే ఏకదృష్టి కావాలి. అది దావీదు గారి యొక్క సైంటిఫికేషన్, భక్తి మర్మం తెలుసుకొని చెప్పాడు. ఆయన అంటున్నాడు, అగాధంలోకి వెళ్తాను బాబోయ్, నా ప్రాణం తప్పించయ్యా, తప్పించేవు అంటున్నాడు. తప్పించయ్యా కాదు. ఆ మాట పైన ప్రభువా నా దేవా, నీవు నాడల అధికమైన కృప చూపించావు, నీ కృప అధికమైంది. పోయిన సంవత్సరం అక్టోబర్ మాసంలో అదే జరిగింది నా జీవితంలో. మట్టి అయిపోవాల్సిన వాడిని అంత పర్వాలేదు, అందరం అవుతాం కనుక చచ్చిపోయిన తర్వాత అందరం మట్టి అవుతాం పర్వాలేదు, కానీ ఖచ్చితంగా పాతాళంలో ఉండేవాడిని. నా జీవిత గమనం అంతా సరి చేసుకుని దేవునికి ఇష్టంగా ఉండేటట్టు ఉండటానికి ప్రభువారు నాకు నూతన జీవాన్ని, నూతన బలాన్ని ఇస్తున్నాడు. నేను ఇప్పుడు కూడా ప్రభువును కోరుకునేది ఏంటంటే, నా హృదయం అంతటితో నేను చేసే ప్రార్థన ఏంటంటే, ప్రభువుకి ఇష్టంగా ఉంటేనే నేను బ్రతకాలి, ప్రభువుకి ఇష్టంగా లేకపోతే నేను బ్రతకొద్దు. ఈ రెండు మాటలే ప్రార్థన చేస్తా. ప్రభువుకి ఇష్టం లేకుండా బ్రతికేటానికి దేవుడు నన్ను రెన్యూ చేయలేదు, రెండో జీవితాన్ని ఇవ్వలేదు, పాతాళం నుంచి తప్పించలేదు. ఖచ్చితంగా పాతాళం నుంచి తప్పించాడు. ఇక ప్రభువా తీర్పు దినం అయిపోయిన తర్వాత నరకం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఏ మాత్రం రంగెలిసిపోదు. వెస్టిండీస్ లాగా, ఆఫ్రికా వాళ్ళలాగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అన్నమాట, ఇంక సందేహం లేదు. కానీ నాలాంటి వాడు కాదే దావీదు గారు.
నేను కాలేజ్ చేసి ఎప్పుడో డిగ్రీ అయిపోయిన తర్వాత ప్రభువుని తెలుసుకునేవాడిని నేను. ఆయన బాల్యం నుంచే నాకు చిన్నప్పుడు ఒక కల వచ్చింది. రాకడ సంభవమే, అట్లాంటిది భయంకరమైన సంగతులు జరుగుతున్నాయి, చాలా మారణహోమం జరుగుతుంది నా కల్లో. ఒక పక్కన ప్రభువారు ఉన్నాడు, ఒక పక్కన మా నాన్నగారు ఉన్నాడు. ఆ మారణహోమం తప్పించుకోవడానికి నేను మా నాన్నగారి దగ్గర పరిగెత్తున్నా, కానీ ప్రభువారు నా దగ్గరికి రమ్మని పిలిచారు. అది నా చిన్నప్పుడు వచ్చిన కల. అప్పుడు పదిహేను ఏళ్ళు ఉంటాయో ఇరవై ఏళ్ళు లోపే, చిన్నప్పుడే ప్రభువారు నన్ను చిన్నప్పుడు నుంచే ఇప్పుడు కూడా ఆయన ప్రేమ వెంటాడుతుందండి, ఆయన కృప వెంటాడుతుంది, మామూలుగా కాదు, అధికమైన కృప. ఈ సత్యం అర్థమైనట్లుగా నా హృదయానికి పరిశుద్ధాత్ముడు ఏకదృష్టి కలుగజేయనుగాక. మీకు మీ బిడ్డలకి రాబో తరాలకి అంతకంటే ఎక్కువ దేవుని భయపడే గొప్ప కృప, అధికమైన కృప ఆత్మదేవుడు ప్రభువారి మహిమ కొరకు దయచేయునుగాక. Thank you and God bless you.